చెప్పరా.
ఎక్కడున్నారా?
వర్క్లో ఉన్నారా?
నాకు ఒక హెల్ప్ కావాలరా.
చెప్పరా.
మా బావ తాగేసి పడిపోయాడు, లొకేషన్ షేర్ చేస్తా, కొంచెం తీసుకెళ్తారా?
అవునా, సరే వెళ్తాం రా. రే అదిగోరా అక్కడ ఉన్నాడు.
ఇంకెన్ని రోజులు అక్క ఇలా తాగేసి వచ్చి కొడుతుంటే భరిస్తావు?
మరేం చేయమంటావు?
నాతో మన ఇంటికి వచ్చాయక్క, మేము చూసుకుంటాం.
ఎన్ని రోజులు?
అలా అంటావేంటి అక్క, మీ పిల్లలు కూడా నేనే చదివిస్తాను.
ఇప్పుడు బానే ఉంటది, రేపు నీ పెళ్ళి అయ్యాక మా పరిస్థితి ఏంటి?
నేను నీకు మాత్రమే అక్కన్రా, నీ పెళ్ళానికి కాదు కదా. మేము దూరంగా ఉంటేనే భారం అనుకున్నాం, ఒకవేళ దగ్గరకు వస్తే ఇంకా బరువు అయిపోతామేమోరా.
వెళ్ళిపోరా, ఇంక నేను ఎప్పుడు ఇబ్బంది పెట్టను.
కష్టమే తెలియకుండా పెంచిన మా అక్కకి ఈరోజు కన్నీళ్ళు మాత్రమే మిగిలాయి.